ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల జిల్లా సుగాలి మెట్ల గ్రామంలో ఘనంగా మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర. కర్ణాటకలోని నిదోని గ్రామంలో అద్భుతంగా ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు. సిద్దిపేటలోని మహిళా సమాఖ్య భవన్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో అద్భుతంగా ధ్యానం, సజ్జన సాంగత్యం. మంచిర్యాల జిల్లా తీగల్ పహాడ్లోని పత్రీజీ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఘనంగా 41 రోజుల సామూహిక ధ్యానం. సత్యసాయి జిల్లా బత్తలపల్లిలోని శ్రీ హరిహర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం. గుంటూరు జిల్లా వెంగళాయపాలెంలోని శ్రీ వన్యసాయి మహాధ్యాన కేంద్రంలో గురు పౌర్ణమి ధ్యాన జ్ఞాన కార్యక్రమం. కర్ణాటకలోని నిదోని గ్రామంలో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు గారు పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యాన సాధనతో మనిషిలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అలాగే ఆధ్యాత్మిక అంశాలను చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఎంతో విజయవంతంగా జరిగింది. పుసులూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా సుగాలి మెట్ల గ్రామంలో మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ సుగాలి మెట్ల గ్రామ వీధుల గుండా తిరుగుతూ అద్భుతంగా ర్యాలీ నిర్వహించారు. జీవహింస మహాపాపమని, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదని, శాకాహారమే ఆరోగ్యమని నినదించారు. ప్రతి ఒక్కరూ మాంసాహారాన్ని వీడి శాకాహారమే తినాలని పిలుపునిచ్చారు.
నంద్యాల జిల్లా పాణ్యం మండలం సుగాలిమెట్ట గ్రామంలో ఈరోజు మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించుకుంటున్నాము. ఈ శాకాహార ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఏది చేస్తామో అదే ఫలితాన్ని పొందుతాం. మనము ఈ భూమి మీదకి మాంసాహారం తినడానికి రాలేదు. మనం ఎలాగొచ్చామో ఆ జీవులు కూడా అలాగే వచ్చాయి. ఏ జీవిని చంపే హక్కు మనకెవరికీ లేదు. మనం చంపి తింటున్నాం కాబట్టి ఈరోజు ఆర్థిక బాధలు, అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నాం. ఈ సమస్యల నుంచి బయటపడాలంటే ఏకైక మార్గం ధ్యానం చేయడము. శాకాహారం భుజించినప్పుడు ఈ రోగాల బారి నుండి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడతాం. దాని కారణంగా మీలో సద్భావన కలిగించడం కోసం ఈరోజు ఇక్కడ ఈ గ్రామంలో ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ ర్యాలీకి ముందుగా మనందరి గురువు అయినటువంటి శ్వాసే మీ గురువు అని, దేవుడు మీలోనే ఉన్నాడని, స్వయంగా ఆ దైవం మీరేనని, ఆ దైవం యొక్క జీవన విధానం.
మంచిర్యాల జిల్లా తీగల్ పహాడ్లో గల పత్రీజీ పిరమిడ్ ధ్యాన మందిరంలో 41 రోజుల సామూహిక ధ్యాన కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామకృష్ణ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానులు అనవసర విషయాలను పట్టించుకోకుండా సజ్జన సాంగత్యం చేయాలని సూచించారు. పత్రీజీ పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభించిన మొదటి నెలలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఇందులో కార్యక్రమ నిర్వాహకులు పద్మ, శ్రీధర్, అలాగే తీగల్ పహాడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
కలుస్తున్నారు? కష్టం ఏమనేది మనం ఎవరితోని కలుస్తున్నాము, వాళ్ళ ద్వారా మనకేమైనా ఉపయోగమా? ఇప్పుడు మీకు డబ్బు లాభం వస్తేనే కదా బిజినెస్ చేస్తారు. మరి చెత్త నింపుకోవడం మానేద్దామా, నింపుకుందామా? రైట్. ఇది ప్రాక్టికల్ చేయండి ఒక 41 డేస్. అలా ఎవరైతే మీకు వచ్చి వాళ్ళ అన్ని కబుర్లు ఉంటాయి కదా, అవసరం అనేది నాకు ఇట్లా అయిందబ్బా అట్లా అయిందబ్బా అని, మీరైతే తీర్చలేరు, తీసుకుపోయి హాస్పిటల్కి అయితే చూపించలేరు, డబ్బులు ఇస్తే ప్రాబ్లం ఉంటే డబ్బులు ఇవ్వలేరు, మరి ఎందుకని వినడం కదా. అయినా వింటాం, అవి డబ్బులు అంటే కష్టమవుతుంది, నాకు బాగా కష్టం ఉంది నాకు అంటే మీరు ఎట్లా ఇయ్యరు, కానీ మీతో చెప్పుకుంటారు వాళ్ళు. ఎందుకంటే చెప్పనా వాళ్ళకు పెద్ద వాళ్ళకి లాజిక్ తెలుసు, వాళ్ళకు నా చెత్త అంతా ఇలా పడితే నా పని అయిపోయింది అంటారు. మీరు ఎట్లున్నారంటే వాళ్ళు ఫ్రీ తీసుకుంటారు, మీరు ఫ్రీ. ఇక్కడ ఎవరెవరు ఎక్కువ తీసుకుంటున్నారో వాళ్ళ ఇష్టం, మీ ఇష్టం అది.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో 21 రోజులు సామూహిక ధ్యాన కార్యక్రమం విజయవంతంగా కొనసాగిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో 5వ రోజు బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఎన్ని యాగాలు, పూజలు, కర్మలు చేసినా మన గురించి మనం తెలుసుకోకపోతే ఫలితం ఉండదని తెలియజేశారు. అలాగే భగవద్గీత శ్లోకాల సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
రూపరహితులకు రూపంబు కల్పించి, మనం ఎన్ని రకాల రూపాలు కల్పించి చెప్పుకుంటాము, రూపరహితులకు రూపంబు కల్పించి కర్మకాండ పెంచి కలుషమతులు ఇదని అదని ఈ పూజని ఆ పూజని అదని ఇదని ఇవెన్నెన్నో యజ్ఞాలని యాగాలని దానాలని ధర్మాలని దానిలో నూకేసి ఎవడు చెప్పినా ఈ లెవెల్లో చెప్పేవాళ్ళే. అసలు దాన్ని నువ్వు భగవంతునిరా నిన్ను తెలుసుకోరా అని చెప్పేవాళ్ళు మాత్రం అదే. ఎన్ని జన్మలు చేసినామో, ఎన్ని పుణ్యాలు చేసినామో, ఎన్ని పాపాలు చేసినామో, ఎన్నిసార్లు స్వర్గాలు అనుభవించినామో, ఎన్నిసార్లు నరకాలు అనుభవించినామో, దీని ముందు నిరంతరము దాంట్లో నుంచి దీంట్లో నుంచి యాతం తొక్కుతా అంటే దానిలో నలిగి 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 సత్తానే ఉన్నాం. కానీ దీని నుంచి బయటపడేలా ఆలోచన చేసిండే చెప్పేవాడే లేడు. ఎందుకంటే ఇరికిచ్చినారు మనల్ని బాగా.
సిద్దిపేట జిల్లా కేంద్రం శివాజీనగర్లో గల మహిళా సమాఖ్య భవన్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సౌమ్య పాల్గొని ధ్యాన సాధన గురించి ధ్యానులకు చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం అంటే మనతో మనం మమేకమై ఉండడం అని తెలియజేశారు. ధ్యాన సాధనతో మనలో ప్రశాంతత, మంచి ఆరోగ్యం వస్తుందని వివరించి ధ్యానంలో ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు పెద్ది వెంకన్న, ఎల్లయ్య, ఈశ్వరయ్య, బాలయ్య, కనకయ్య, రామచంద్రారెడ్డి అధిక సంఖ్యలో ధ్యానంలో పాల్గొన్నారు.
కేవలం అది ధ్యాన సాధన ద్వారా మాత్రమే జరుగుతుంది. ధ్యానం అంటే మనతో మనం మమేకమై కలిసి ఉండటం. ఆ ధ్యానం చేయడం ద్వారా ఏంటి అంటే ఫస్ట్ మనకు వచ్చేది మానసిక ప్రశాంతత. ఇప్పుడు ప్రజెంట్ లైఫ్లో ఎవరైనా ప్రశాంతంగా ఉన్నారా? మీరు ఇక్కడ ఉన్న వాళ్ళే చెప్పండి, ఉన్నారా? కోట్లు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, నగలు ఉన్నాయి, బంధాలు ఉన్నాయి, అందరూ ఉన్నారు. కానీ ఎప్పుడూ మనసులో ఒక ఆందోళన ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లవాడి నుంచి పెద్దవాళ్ళ వరకు, అవునా కదా? ఆందోళన ఎందుకు అంటే మన గురించి మనం 1% ఆలోచించము, ఎప్పుడూ పక్క వాళ్ళ గురించే. ఇప్పుడు నా కూతురుంది, హాస్టల్లో జాయిన్ చేశా, ఆమె చూసుకోగలుగుతుంది. కానీ ఒక తల్లి ప్రేమ, ఆ ప్రేమ ద్వారా నా కూతురు తిన్నదా, ఇవాళ నచ్చింది పెట్టిర్రా, అరే అమ్మాయి నా చేతి వంట మిస్ అవుతుందే, అరే ఆమె తినకుండా ఉందా.
విజయవాడలోని వాసవి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా బ్రహ్మర్షి జక్కా రాఘవరావు, జక్కా పద్మ దంపతులు పాల్గొని అద్భుతమైన జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టతతో పాటు పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాతలు బ్రహ్మర్షి జక్కా రాఘవరావు, జక్కా పద్మ దంపతులను కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు.
ప్రత్యక్ష గురువు ఎవరు మనకి ఇప్పుడు? బ్రహ్మర్షి పితామహ పత్రీజీ. సో అలా మనని ఎక్కడో లేడు, అహం బ్రహ్మస్మి అహం బ్రహ్మస్మి అంటే నీవే దేవుడు అని చెప్పి మనకి ఆయన మొట్టమొదటి పరిచయం అయిన దగ్గర నుంచి అదే చెప్తున్నారు. దేవుడు ఎక్కడో లేడు, నువ్వే దేవుడు అని, నీలోనే ఉన్నాడు దేవుడు అని. ఆ నీలో ఉన్న దేవుణ్ణి, దైవాన్ని దర్శించడం ఎలాగో శ్వాస మీద ధ్యాస అనే ఒక ఆలంబన చేశారు, ఒక మార్గాన్ని చూపించారు. ప్రతి ఒక్కరు చెప్పింది అదే. ఆనాటి శివుడు పార్వతీదేవికి చెప్పింది అదే, ఈనాటికి జరుగుతుంది అదే. మహానుభావులు ఎంతమంది మన హిమాలయాల్లో గురువులు సాధన చేసిన చివరికి ఉండేది ఒకటే ఒకటే, అదే శ్వాసానుసంధానం. ఆ శ్వాస మీద ధ్యాస అతి తేలికగా, అతి సునాయాసంగా, అతి సరళంగా, అతి సహజంగా మనకి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ అందరికీ అందుబాటులోకి, అంటే అసాధారణ వ్యక్తి నుంచి సాధారణ వ్యక్తి వరకు అనుసంధానమై చేసుకునే విధంగా మనకి అవలంబించి ఆనందం మనకి ఆ పరిచయం చేశారు. ఆ పరిచయం చేయడానికి ఆయన వచ్చారు. ఆయన వచ్చింది ఏంటంటే ఈ జన్మకి ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని కొత్తపేట బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు గోపాల్, కాశీ విశ్వనాథ్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా జ్ఞానదాత గోపాల్ వేమన పద్యాలు, వీర బ్రహ్మేంద్ర స్వామి తత్వాలను అద్భుతంగా ఆలపించి వాటి అర్థాలను తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
చీకటి దీపం అనకుండా చిత్ర దీపం అంటే ఇదేందో అని నేను అట్లే పట్టుకున్నాను.
మీరు కరెంట్ అడగదు, నేనే చెప్పేవాడిని, మీరు అడిగినారు వెంటనే, బాగుంది.
అడిగాను.
చదువులు చదవనేలా, చదువులు చదవనేలా, సన్యాసి కానేల, షణ్మతంబులు చిక్కి చావనేలా, చావు పుట్టుకలేని చదువేల చదవరో విశ్వదాభిరామ వినురవేమా. చదువులు చదవనేలా, సన్యాసి కానేలా, షణ్మతంబులు చిక్కి చావనేలా, చావు పుట్టుకలేని చదువేల చదువులు ఉన్నారు. చావు పుట్టుకలేని చదువు చదవాలి. చదువులు ఎంత గొప్ప ఉండొచ్చు, ఎంత గొప్పవైనా ఉండొచ్చు. అది ఐఏఎస్ కావచ్చు, ఎంబీబీఎస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రాపంచిక చదువులు. కానీ ఆధ్యాత్మిక చదువు అనేది కావాలి.
పిఎస్ఎస్ఎం గుంటూరు ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా వెంగళాయపాలెంలోని శ్రీ వన్యసాయి మహాధ్యాన కేంద్రంలో గురు పౌర్ణమి ధ్యాన జ్ఞాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ పాతపాటి మాధవ్ వర్మ పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అని చెప్పి ఆ ధ్యానం సీడీ అని చెప్పి స్పిరిచువల్ రియాలిటీ ఆధ్యాత్మిక సత్యం అని ఒక సీడీ ఉంది. చూసారా? అందరు చూసారా?
లేదండి, కొంతమంది.
అది ఇప్పుడంటే అప్పుడులో సీడీ రూపంలో ఉండేది, ఇప్పుడు యూట్యూబ్లోనే ఉంది. లేకపోతే మనకి అంటే ఆ లింక్ వస్తే చూసుకోవచ్చు, ఇప్పుడు మన ఫోన్లో చూసుకోవచ్చు. మన జీవితంలో ఇప్పుడు ఎక్కువ భాగం ఉంది ఫోనే కదా.
సత్యసాయి జిల్లా బత్తులపల్లిలోని శ్రీ హరిహర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆధ్యాత్మికవేత్త నిత్యానందరామ గోవింద స్వామి పాల్గొని జ్ఞాన సందేశం అద్భుతంగా ఇచ్చారు. ధ్యాన సాధన, భగవంతుడు, మనసు, మాయా, మర్మం గురించి చక్కగా వివరించి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 100 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఇది దేవుడు అట్లా కొలుసుకుంటారు. అయితే ఏ దేవుడినన్నా కొలుసు, ఆ గురు స్వరూపం అన్ని దేవతల్లోనూ ఉంటారు. దేవతలంతా గురువు కింద ఉండేటోళ్ళు, గురువు ఆధీనంలో ఉంటారు దేవతలంతా కూడా. ఎందుకు గురువు ముందు పుట్టినాకనే దేవతలు వచ్చింది. మీకు ఒక విషయం చెప్తే అర్థమవుతుంది. ఈ సంకల్ప సృష్టికి పూర్వం నామరూపము లేక సుజాతి విజాతి స్వగత భేద శూన్యమే మహా అద్వైతమే సట్టువలే కదలక మీద.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డి ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా గంగారం గ్రామంలోని శివాలయంలో 12వ వారం మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యాన సాధన గురించి ధ్యానులకు చక్కటి అవగాహన కల్పించారు. మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ఆ ప్రాంతం కూడా శక్తివంతం అవుతుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 30 మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
ప్రతి ఇంటికి ఎనర్జీ పోతుంది. అందుకోసం కాబట్టి ఇలా సామూహిక ధ్యానం అనేది ఖచ్చితంగా ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో చేపిస్తున్నాం. ఎందుకంటే ఆ ఊరికి ఎంత ఎనర్జీ పోతుందో చూడండి, ఒకసారి గమనించండి. ఎందుకంటే మన ప్రతి ఒక్కరికి వాళ్ళకు పోతుంటే వాళ్ళు రేపు కాకుండా ఇంకొక క్లాస్ కన్నా వాళ్ళు వస్తుంటారు అన్నమాట. మనం ఎనర్జీని పంపిస్తున్నాం వాళ్ళకి. అట్లా మనం ప్రతి ఒక్కటి ఇది గమనించాలి. ప్రతి ఒక్కటి అవసరమే మనకు. అద్భుతంగా ఈ ఆలోచన, ఈ ధ్యానము. ఇప్పుడు ఇంతమంది మీరు కూర్చున్నామంటే అందరికీ ఈ గ్రామానికే ఎనర్జీ చూడండి ప్రతి ఒక్కరు. కాబట్టి ప్రతి ఒక్కరు రోజు రోజుకు కొత్త వాళ్ళు వస్తూ ఉండాలి. ఎందుకంటే తెలుసుకోవాలి ఆయన మనసుకు ఏంది చేస్తున్నారు, ప్రతి మంగళవారం ఏంది అనేది గమనించి వాళ్ళు వాళ్ళ వాళ్ళ.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామాంజనేయులు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానులకు ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
గ్రహించే శక్తి ఉంది.
కేవలం గమనం, సహజంగా వచ్చిపోయే శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. బయట ఎన్నో శబ్దాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ జీవితం ఒక నాటకం. అందరూ నటించేకే వచ్చినాం ఇక్కడికి, కానీ జీవిస్తూ ఉన్నాం. ఎన్నో పాత్రలు, తల్లి పాత్ర, బిడ్డ పాత్ర, తండ్రి పాత్ర, అవ్వ పాత్ర, తాత పాత్ర, ఇవన్నీ పాత్రలే.
చిత్తూరు జిల్లా కాణిపాకం సమీపంలోని శ్రీ విఘ్నేశ్వర పిరమిడ్ మహాశక్తి క్షేత్రంలో జూలై 11, 12, 13 తేదీలలో ఆత్మజ్ఞాన సదస్సు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో పరమ గురువుల సందేశాలు అందించనున్నారు. అలాగే జీవిత ధ్యేయం అనే అంశం గురించి జ్ఞానాన్ని అందించనున్నారు. విజయవాడకు చెందిన సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మహమ్మద్ అమన్ అలీఖాన్, హనీ అమన్ అలీఖాన్ ఆధ్వర్యంలో పౌర్ణమి అఖండ ధ్యాన కార్యక్రమం నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి వసతి, భోజన సదుపాయం కల్పించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. అష్టలక్ష్మి పిరమిడ్ కాకాని వారిపాలెం ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా పెదకొదమగుండ్ల గ్రామంలోని వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో జూలై 12న ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా బ్రహ్మ విద్వరిష్ట తట్టవతి రాజలక్ష్మి పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. చిత్తూరు జిల్లా తుంబకుప్పం గ్రామంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు క్రిస్టల్ రమేష్, నాగలక్ష్మిల ఆధ్వర్యంలో జూలై 11న పౌర్ణమి ధ్యానం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో పాల్గొన్న వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.